హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటీమణి అమ్మ అన్నపూర్ణమ్మ గారి గురించి మాట్లాడుకుందామండి. ఆమె పుట్టిన తేదీ పంతొమ్మిది వందల యాభై నాలుగు ఆగస్టు ఇరవై మూడు. ఈమె అన్నపూర్ణమ్మ అసలు పేరు ఉమామహేశ్వరి. వీరిది విజయవాడ. తండ్రి పేరు ప్రసాదరావు, తల్లి పేరు సీతారామమ్మ. వీరు నలుగురు పిల్లలు. అయితే విజయవాడ నుంచి తెనాలి వచ్చేసారు. వీళ్ళు విజయవాడలో కృష్ణలంకలో ఉండేవారంటండి. తర్వాత తెనాలి వచ్చేసారు. తెనాలిలో ఆ రోజుల్లో వీధి అరుగుల మీద ఆడుకుంటూ ఉండంగా అటుగా వెళ్తున్న కోటి నాగయ్య అనే వ్యక్తి చూసి అన్నపూర్ణమ్మని నాటకాలు వేయమని అడిగారంట వారి తల్లిగారిని. తల్లి అందంట, ఆమె సరిగ్గానే బడికి వెళ్ళదు, ఇంకా నాటకాలు ఏం వేస్తుందండి అన్నారంట. లేదండి, మేము రిహార్స్ చేయించుకొని మేము నాటకాలు వేపిస్తామండి అంటే తల్లి ఒప్పుకుందంటండి అన్నపూర్ణమ్మ గారు వాళ్ళ అమ్మ. అప్పుడు ఆమె వయసు పదమూడు సంవత్సరాలంట అన్నపూర్ణమ్మ వయసు. ఆమె ఫస్ట్ నాటకానికి ఇరవై ఐదు రూపాయలు ఇచ్చారంటండి. ఆమె ఆనందానికి హద్దులు లేవంటండి. చిన్నపిల్ల కదా, చుట్టూ జనం, ఆమెకి చాలా ఎంతో ఇష్టం అంటండి. ఎక్కడ నాటకం జరిగితే అక్కడికి వెళ్ళిపోయేదంటండి. ఇంట్లో పని ఎక్కడ చెప్తారని ఆ పని ఎగ్గడతాకు కూడా, బడి ఎగ్గడతాకు కూడా నాటకాలకు వెళ్ళిపోయేదంటండి. ఆమె చదువుకోలేదంటే ఎక్కువ, ఏడో ఎనిమిదో చదువుకున్నారు. ఆమె ఫస్ట్ నాటకాలు వేసింది. కొన్ని నాటకాల పేర్లు చెప్పుకుందామండి. కొన్ని వందల నాటకాలు వేశారు అన్నపూర్ణమ్మ. వానితో భయం, ఒలిపికట్టు, పేదరైతు, కాంతం కనకం, కన్నబిడ్డ. అలాగే మన సినీ రచయిత జంధ్యాల గారు అన్నపూర్ణ తల్లి కొడుకులుగా నటించారండి నాటకంలో. ఆ నాటకం పేరేంటంటే సంధ్యారాగంలో శంఖారావం. ఆ రోజుల్లోనే నటిగా అంత వ్యక్తికి తల్లిగా నటించారు అన్నపూర్ణమ్మ. ఆమె పల్లెపడుచు అనే నాటకం వేస్తున్నప్పుడు ఒక ఆయన అన్నపూర్ణమ్మను చూసి ఒక లెటర్ ఇచ్చారంటండి. లెటర్ ఇచ్చి మిమ్మల్ని నేను పెళ్లి చేసుకుంటానని రాశారంట. మీకు నచ్చితే ఈ అడ్రస్కి ఒక ఉత్తరం రాయండి అని చెప్పి ఒక ఉత్తరం ఇచ్చారంటండి ఆయన అడ్రస్తో. తర్వాత ఆమె నాలుగు రోజులు ఆలోచించి ఆమె తల్లితో ఆయన పలానా ఆయన ఇలా రాశారమ్మా అని చెప్తే సరేనని ఆమె ఒక ఉత్తరం రాశారంట. నాటకాలు అయితే నేను మానను, పెళ్ళైనాక నా కుటుంబాన్ని నేను చూసుకోవాలి కాబట్టి నేను నాటకాలు వేస్తానంటే ఆయన అందుకు ఒప్పుకున్నారంట. ఆమెకి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వివాహం జరిగింది. వీరికి పిల్లలైతే లేరండి. ఒక అమ్మాయిని పెంచుకున్నారు. ఆ అమ్మాయి కూడా కొన్నాళ్ళకి ఉరి వేసుకొని చనిపోయింది పాపం. అది అలాగున్నప్పుడు ఆ నాటకాలు క్రమేమీ తగ్గుతున్నప్పుడు ఆమెకి సినిమా అవకాశాలు వచ్చినాయంటండి. సెక్రటరీ అనే సినిమాలో వాణిశ్రీ ఫ్రెండ్గా చేసింది అన్నపూర్ణ. ఆమె ఫస్ట్ సినిమా అమ్మాయిలు జాగ్రత్త. ఈ సినిమాకి రెండు వేల ఐదు వందల రూపాయలు పారితోషికం తీసుకున్నారు అన్నపూర్ణ. ఈ సినిమాలో ప్రభ, సుజాత, అన్నపూర్ణ. సుజాత అంటే పాటలు పాడే ఆనంద్ గారి భార్య.
ఇలా ఆమె సినీ ప్రయాణం కొనసాగింది. తర్వాత వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో అంగడి బొమ్మ ఈ సినిమా విజయవాడలోనే షూటింగ్ జరిగిందంటండి. తర్వాత ఆమె ఫస్ట్ హీరోయిన్గా దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా స్వర్గం నరకం. ఈ సినిమాలో మోహన్ రా మోహన్ బాబు గారు కూడా ఫస్ట్ హీరో ఇందులో. ఈ సినిమాతోనే ఆయన హీరోగా మొదలుపెట్టారు. హీరో మోహన్ బాబు గారు, హీరోయిన్ అన్నపూర్ణమ్మ. ఇంకో జంట ఈశ్వరరావు, ఫటాఫటా జయలక్ష్మి. ఈ స్వర్గం నరకం సినిమా ఆ రోజుల్లో సూపర్ డూపర్ హిట్ అయిందంటండి. ఆ సినిమాలోనే దాసరి నారాయణరావు గారు ఈమె పేరు ఉమామహేశ్వరన్ అయితే ఉమామహేశ్వరి వద్దని చెప్పి అన్నపూర్ణమ్మ అని సి నారాయణ రెడ్డి గారితో చెప్పించారంటండి ఆమె పేరు. అదే తర్వాత ఆమె నాకు హీరోయిన్ పాత్రలు ఏమొద్దు, నాకు తల్లిగా ఉన్న పాత్రలు ఇవ్వండి అని చెప్పి అడిగారంటండి. అప్పుడు ఎన్టీఆర్ గారి సినిమా అనురాగ దేవత సినిమాలో ఎన్టీఆర్ గారికి తల్లిగా నటించిందంట. అప్పుడు జి వరలక్ష్మి గారు, అలనాటి నటీమణి జి వరలక్ష్మి గారు అన్నపూర్ణమ్మను చూసి సినిమాలో ఉన్నంతకాలం నువ్వు తల్లిగానే నటిస్తావే అమ్మాయి అని చెప్పి దీవించారంటండి. అలాగా ఆమె ఎన్టీఆర్ గారికి తల్లిగా నటించారు. తల్లిగా నటించినప్పుడు ఆమె డబ్బింగు వేరే వాళ్ళతో చెప్పించారంట. అప్పుడు అన్నపూర్ణమ్మ గారు ఎన్టీఆర్ ఇంటికి వెళ్ళి, ఏమండి నా డబ్బింగ్ నేనే చెప్పుకుంటాను, ఆ సినిమాలో నా నా డబ్బింగ్ లేదండి అని అడిగితే, అమ్మ అది జరిగిపోయింది కదా అని చెప్పి ఆమె చేతికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక కవర్లో పెట్టి ఇచ్చారంట రామారావు గారు. తర్వాత ముందడుగు సినిమాకి శోభన్ బాబు కృష్ణ ఈ సినిమాలో కృష్ణకి తల్లిగా నటించమంటే చాలామంది అన్నారంట, ఆమె ఏంటి తల్లిగా నటిస్తావేంట అన్నారంట. అప్పుడు చాలామంది ఎన్టీఆర్కి తల్లిగానే నటించింది ఆవిడ, కృష్ణకు కూడా నటించ నటిస్తుంది ఆవిడ అని చెప్పారంట. అంటే నాటకాలు వేసేవారు కదండి, వాళ్ళ నటన కాదండి, జీవించేసేవారు ఆ రోజుల్లో సినిమా అంటే. అప్పుడు ఆ సినిమా ముందడుగు కూడా సూపర్ డూపర్ హిట్ అయిందండి. చిరంజీవికి ఎక్కువగా తల్లిగా నటించారు అన్నపూర్ణమ్మ. తర్వాత అమ్మమ్మ ఎన్ని సినిమాలో ఎఫ్ టూలో కూడా బాగుంటుందండి ఆమె నటన. ఆమెకి వచ్చిన అవార్డులు చెప్పుకుందామండి. ఆమె కొన్ని వందల నాటకాలు, కొన్ని వందల సినిమాల్లో నటించారండి అన్నపూర్ణమ్మ గారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మనిషికో చరిత్ర ఉత్తమ సహాయ నటిగా నంది అవార్డు గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు డబ్బు భలే జబ్బు స్పెషల్ జ్యూరీ అవార్డు గెలుచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఉత్తమ పాత్ర నటించి మా ఇంటి ఆడపడుచుకి నంది అవార్డు గెలుచుకున్నారు అన్నపూర్ణమ్మ. ఆమె నటించిన కొన్ని సినిమాలు చెప్పుకుందామండి. ఎఫ్ టూ, మురారి, స్వర్గం నరకం, అంగడి బొమ్మ, నీడలేని ఆడది, అజేయుడు, మనిషికో చరిత్ర, డబ్బు భలే జబ్బు, మా ఇంటి ఆడపడుచు, పెళ్లి చేసుకుందాం, శుభలగ్నం, పండంటి కాపురానికి పన్నెండు సూత్రాలు, గాయం, ఆడది, ఇంటి దొంగ, సంసారం ఒక చదరంగం, ఎవడైతే నాకేంటి, ముందడుగు, అసెంబ్లీ రౌడీ. అసెంబ్లీ రౌడీలో చూసారా, మోహన్ బాబు గారికి స్వర్గం నరకంలో హీరోయిన్గా చేసింది. అసెంబ్లీ రౌడీలో మోహన్ బాబుకి తల్లిగా నటించారు. అదండి ఆమె నటన. అన్నపూర్ణమ్మ గారి నటన అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. ఆమె సొంత వాయిస్, ఆమె కంఠం కూడా చాలా చక్కగా కంగు కంగుమని ఉంటుందండి అన్నపూర్ణమ్మ గారిది. ఇవండి ఆమె గురించి నాకు తెలిసినవి. ఏమన్నా తప్పులు మాట్లాడి ఉంటే మన్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.